హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇంకా మళ్ళీ తెల్లవారి ఈవినింగ్ టెంపుల్కి బయలుదేరినాం. ఇంకా అందరం కొంచెం సిక్ అయినాము. ఆ తర్వాత రోజు ఈవినింగు 6కి అట్లా త్రియుగ్ నారాయణ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరినాం అనమాట. ఇంకా బస్ దిగేసి వెళ్తున్నాం, వ్యాన్ దిగేసి. ఇంకా లోకల్ వాళ్ళు చూడండి కట్టెల మోపు ఎత్తుకొని వెళ్తున్నారు ఇట్లా. మేము సేమ్ ఇట్లాగే బుట్టలో కూర్చొని వచ్చినాం అనమాట కేదార్నాథ్ నుండి. సో లోకల్ వాళ్ళు కట్టెలు తెచ్చుకుంటున్నారు అనమాట పిల్లలు. పాపం వాళ్ళు ఎంత కొస్సకెళ్తున్నారో వాళ్ళైతే కొండల మీద అయితే వాళ్ళకి ఎట్లా బ్యాలెన్స్ అవుతుందో ఏందో తెలియదు. కానీ ఇది ఏంటంటే త్రియుగ్ నారాయణ టెంపుల్ శివపార్వతుల కళ్యాణమైన ప్లేస్ అన్నమాట. మన శ్రీ మహావిష్ణువు సాక్షిగా ఇక్కడ పెళ్లి చేసుకుంటారనమాట ఈ టెంపుల్లో. సో మేము చిన్నగా చూస్తే వణుకు పోతున్నాం అనమాట, బాగా చలి ఉంది. ఇంకా అన్నీ వేసుకున్నా కూడా మాట రావట్లేదు మాకు, అంత అదిగా ఉంది. సో మేము వెళ్ళేసరికి 7:30 దాటిపోయిందండి. 8 అయితే క్లోజ్ అయిద్దట. ఇంకా మా వాళ్ళు మా 3 వ్యాన్లు కదా, అవి చూసి ఇంకా వేరే వాళ్ళు రాగానే ఆపేసిండు ఇంకా. సో ఇక్కడ ఏంటంటే ఇది ఇదేంటి ఒకటి సూర్యకుండని, మన చంద్రకుండని, బ్రహ్మకుండని 3 ఉన్నాయన్నమాట. ఇవి ఇక్కడ నీళ్ళు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. తర్వాత మేము ఇక్కడ పూజ సామాన్ తీసుకొని ఇక్కడ పూజ చేయాలని చెప్తే ఒక 100 రూపాయలు ఇవ్వగానే ఇస్తే ఇంకా మాల అవి పూజ సామాన్లు అన్నీ ఇచ్చిండ్రు. ఒక ప్లేట్లో పెట్టేసి అవి తీసుకొని వస్తే ఇక అయ్యగారు పూజ చేసిండ్రు అనమాట అందరికీ. సో చాలా బాగా అనిపించింది. ఒక 10-15 నిమిషాలు చేసిండ్రు అనమాట అందరికీ. సో దంపతులంతా ఒక పక్కకున్నారు, విడిగా వచ్చిన వాళ్ళంతా ఒక పక్కకున్నారు. మన సూర్యగుండంలోకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చుకోమని చెంబులో ఇస్తే ఎవరి వాళ్ళు తీసుకొచ్చేసి అక్కడ పెట్టేసిండ్రు. సో అంతా చేసినాక ఇట్లా దంపతులు వచ్చిన వాళ్ళకి ఒకరికి మాలలు వేయమని చెప్పిండ్రు. అంటే పార్వతీదేవి పరమేశ్వరుడికి వేస్తుంది కదా మాల, అట్లాగా ఆడవాళ్ళతో వేయించింది అనమాట. మిగతా వాళ్ళని ఎవరి మెడలో వాళ్ళు వేసుకోమన్నారు. ఇంకా ఇట్లా ఒకటి ఇచ్చేసి అమ్మాయికి కంకణం కట్టమని చెప్పేసి ఒక క్లాత్ ఇచ్చేసి కట్టమంటే కట్టేసిండ్రు. వాళ్ళకి తీసిన అనమాట, బాగా అనిపించింది. అందరికంటే చిన్నవాళ్ళు వాళ్ళే ఏజ్లో. ఇంకా పూజ అయిపోయింది. అయిపోయినాక ఇంకా దక్షిణ ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చిండ్రు. తర్వాత మన ప్రసాదం మనకి ఇచ్చేసిండ్రు. వినాయకుడు చూడండి ఎట్లా ఉన్నాడో, మా బొజ్జ వినాయకుడు ఏ రూపంగా చూసినా ఆయనే కదా. సో ఇక్కడ వినాయకుడు అనమాట. టీచర్ వాళ్ళు ఇటు చూడండి ఒక పిక్ తీసినాను, అట్లాగే చక్కగా ఎవరి వాళ్ళు మెళ్ళ వేసుకోండి అని చెప్పేసిండ్రు. ఇంకా నేను అట్లాగే చేతిలో పట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా వేసుకునే వాళ్ళు వేసుకున్నారు. ఎందుకో చక్కగా అనిపించింది, ఇంటికి పట్టుకొచ్చేసినాం. దేవుడి మాల వచ్చి ఎక్కడైనా పెట్టొచ్చు అని చెప్పేసి. ఇది హోమగుండం అంట. అప్పుడు వాళ్ళ పెళ్ళి అయినప్పుడు కళ్యాణం అయినప్పటి నుండి హోమగుండం అని చెప్పేసి ఇక్కడ కొంచెం ఇట్లా చదివేసి మనకు ఒక చిన్న ముక్కిస్తే మనం అందులో హోమగుండంలో వేయచ్చు అనమాట. ఎప్పటికీ వేస్తూనే ఉంటారు అది. ఇంకా అటు ఉంటే అటు తీయొద్దమ్మా అని చెప్పేసి తీయలేదు. ఇంకా బయటకు వచ్చేసినాక ఇక్కడ దంపతులకి పూజ చేపిస్తున్నారు. ఇది సూర్యగుండం అనమాట. ఇందులో వాటర్ తీసుకొని తల మీద చల్లుకుంటున్నారు, లేకపోతే ఇట్లా శివలింగం ఉంటే అక్కడ పోస్తున్నారు అనమాట. ఇంకా ఎప్పటికీ ఇట్లా వస్తూనే ఊరుతూనే ఉన్నాయి వాటర్ అనమాట. సూర్య భగవానుడు అక్కడ. సో దీపాలు అవి వెలిగించిండ్రు చక్కగా. ఇక్కడ నరనారాయణులు అనమాట వాళ్ళు ఆ విగ్రహాలు. అటు పక్కకేమో అట్లా అటు పార్వతీ పరమేశ్వరుని అక్కడ దంపతులను కూర్చోబెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ చూడండి లోపల హోమగుండంలో పొగంతా ఇట్లా బయటకు వస్తుంది చూడండి, ఓపెన్ ఉందన్నమాట పై బయటికి రావడానికి. ఇంకా క్లోజింగ్ టైం లాస్ట్కి అనమాట. ఇక మేము పోయింది కదా, అందుకోసమని చీకటి ఉంది, తొందరగా వెళ్ళిపోవాలి. మళ్ళీ రోడ్ అన్నది మనకి ఇట్లా అది కదా నేరో రోడ్ కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చిన ఒకటి అయితే ఇంకా మేము అందరం కలిసి ఇట్లా పిక్ తీసుకున్నాం అనమాట. అందరం కలిసి ఒక్కొక్కటి ఓ చాలా ఫొటోస్ దిగాను. ఇట్లా ఎవరి వాళ్ళు వేసుకునే వాళ్ళు వేసుకున్నారు. ఫొటోస్ అయితే ఇటు దిగి అటు దిగి అందరి దింపడమే సరిపోయింది. ఇంకా అది ఇక్కడ అక్కడ చేసుకున్నారు అన్నట్టు అక్కడే పూజ చేయించాను అనమాట. తెల్లవారు ఇంకా మేము సో ఇక్కడ ఫొటోస్ దిగినాం మేము కొంచెం అందరము. ఇక్కడ బాగుందని చెప్పేసి పైన బ్రేక్ఫాస్ట్ చేసుకుంటా దిగినాము. తర్వాత కిందకు వచ్చేసి దిగేసినాం అనమాట. మేము ఇక్కడ నుంచి ఇప్పుడు సిర్సి నుండి పిప్పలకోట బయలుదేరుతున్నాం అనమాట. అందుకోసమని అందరము ఫొటోస్ దిగుదామని చెప్పేసి దిగినాము. మధ్య మధ్యలో ఇంకా చూస్తా ఇంకా నదులన్నీ ఉన్నాయి కదా మనం, రుద్రప్రయాగు, కర్ణప్రయాగు, సో అండి విష్ణు ప్రయాగు, దేవప్రయాగు, లాస్ట్ ఇంకా 5 ప్రయాగాలు కదా. సో అవన్నీ చూస్తా వెళ్తున్నాం అనమాట. బస్సులో కూర్చున్నాం, రాము తీసిండు ఇంకా వ్యాన్లో. సో మధ్యదారిలో ఇట్లా మన సేమ్ రోడ్లు అవే అనమాట. ఇంకా మా మాటలు అయితే ఇక బాగా అల్లరి అల్లరిగా ఉన్నాయి, అందుకోసమని ఇంకా ఏం పెట్టలేదు. ఇంకా మేము కేదార్నాథ్ వెళ్ళొచ్చినాక మేము చక్కగా ఏం అది కాకుండా వచ్చేసినాం. ఇది నందప్రయాగ అనమాట, మర్చిపోయినా. ఈ నందప్రయాగ, ఇది నందప్రయాగల నంద అనే ఒక రాజు పేరు మీద నది ప్రవహిస్తుందట, పెట్టిండట అక్కడ ఏలిన రాజుది. ఇంకొకటి అలకానంద కలిస్తే నందప్రయాగ అనమాట. సో రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ, దేవప్రయాగ్, విష్ణుప్రయాగ్ అనమాట. సో ఇది నందప్రయాగ్ అనమాట. కర్ణప్రయాగ్ చూసాము, రుద్రప్రయాగ్ చూసినాము. ఫస్ట్ రుద్రప్రయాగ్, తర్వాత కర్ణప్రయాగ్, ఇది నందప్రయాగ్ అనమాట. అక్కడ రాజు పేరు మీద ఆ నదికి నందప్రయాగ. ఎక్కడైనా కామన్గా అలకానంద కలుస్తూనే ఉంటుంది అనమాట. సో అక్కడ ఒక ముళ్ళ మీద మేము ఫోటో దిగేసినాం. దిగేసినాక ఇంకా మళ్ళీ మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. ఇట్లా నది చుట్టూ తిరుగుతూనే ఉంటుంది అనమాట మా అదన్నది. ఇక్కడ పైన రాజుది ఒక కోట ఉందట. సో మళ్ళీ ఒక టెంపుల్ ఉంది ఆ పైన అని చెప్పి పైనకు కొంచెం మాకు కనపడుతుంది కానీ ఇందులో కనిపించట్లేదు. అదొకటి అనమాట. ఇదొకటి పురాణ పూలు అని చెప్పేసి వంతెన అనమాట. వెళ్తే వెళ్ళండి అమ్మా అని చెప్పేసి అన్నాడు, కానీ మేము ఎవరూ వెళ్ళలేదు, అంత కిందికి వెళ్ళడం ఎందుకని చెప్పేసి వెళ్ళమని చెప్పేసిండ్రు. ఇక్కడ మనము ఇది ఆగేసి ఇక్కడ మన సంగమాన్ని చూడడానికి ఆపుతున్నారు కొందరు. మధ్యలో మళ్ళీ ఒకటి ఆగినాక ఇక్కడ కొంచెము ఏమైందంటే మళ్ళీ కొంచెం రోడ్ అన్నది వర్షం పడుతుంటే ఎప్పటికీ రిపేర్ అన్నట్టే రోడ్లు అక్కడ వెళ్ళడానికి. ఎక్కడో దగ్గర కొండ వాళ్ళు పడిపోతూనే ఉంటాయి, ఎంబటే క్లియర్ చేస్తూనే ఉంటారు. చూడండి పెద్ద పెద్ద బండరాళ్ళు అనమాట. కాకపోతే ఇంకెవరికి ఇట్లా పడుతూ ఉంటే టకటకా చూసిండ్రా ఎట్లా ఉన్నాయి, అంత మట్టితో కూడిన బండరాలు కాబట్టి జర జర రాలిపోతుంటాయి కొంచెం. అది ఎక్కడ చూడు పొక్లైనర్లు, జేసీబీలు ఇవన్నీ మాత్రము ఎక్కడ రోడ్డు ఏ సందులో కూడా ఉన్నాయి, గుండ్రగా ఉంటాయి, గుండ్రాలలాగా మట్టితో ఉన్నాయి కాబట్టి టకటక పడిపోతుంటాయి అన్నమాట. సో చూసిండ్రా మొత్తం కూలిపోయినాయి, సైడ్కి తీసేసి తోస్తూ ఉంటారు, కిందకి అంటూ ఉంటారు అనమాట. ఈ కొండ కరెక్ట్ ఉందనుకుంటే ఇంకో కొండ పడుతూనే ఉంటాయి. సో పిప్పల కోటకు వచ్చినాము, మాకు చక్కగా ఇక్కడే అనమాట వ్యూ పాయింట్ రూము. అందుకే ఇక బీజేపీ జై బీజేపీ అన్నాము. మోదీ గారి ఫోటో ఉన్నది సూపర్గా, అక్కడ ఫొటోస్ కూడా దిగినాము. ఇట్లా హైవే పక్కకి చక్కగా ప్రకృతి ఉంది. పైన ఇంకా మాకు వంటలు అవి చేస్తున్నారు. ఇది కొందరు దిగి కొందరు వెళ్తున్నారు, వెళ్ళి ఫొటోస్ అవి దిగుతున్నారు. కానీ ఇక మేము అంత కిందకి వెళ్ళాలి, ఎందుకు వచ్చిన బాధ, మధ్యలో నీళ్ళు అట్లా ప్రవాహం ఇట్లా వస్తుంటే ఎవరు వెళ్ళకండి అంటే వెళ్ళలేదు. కొందరు పిల్లలు మాత్రం వెళ్తున్నారు, వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు రూమ్లోనే. ఇంకా అట్లా ఉందన్నమాట. ఇంకా మేమందరము రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇట్లా నిలబడ్డాం అనమాట. ఇంకా వాళ్ళు కూర్చున్నారు, కూర్చునే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చక్కగా. బీజేపీ జెండాలు మాత్రం చక్కగా ఎగురుతున్నాయి. రాధిక ఫొటోస్ తీసుకుంటున్నది. నందప్రయాగ్ దగ్గర మాకు చక్కగా స్టే ఇచ్చిండ్రు, చాలా బాగా అనిపించింది. సన్సెట్ చూస్తుంటే చూడండి సూర్యాస్తమయం ఎంత చక్కగా కనబడుతుందో. ఇంకా కొంచెం చీకటైనాక ఇంకా చాలా బాగుంది. ఇంకా మేము బయటకు వచ్చేసి ఒక వాటర్ బాటిల్ కొనుక్కుందామని చెప్పేసి వచ్చేసిన. మేము టీ తాగుదాం అనేసరికి అయిపోయింది. అయిపోతే నాకు ఇంకా తలనొప్పి వేస్తుంటే వెళ్తే 10 రూపీస్ కానీ టీ చాలా బాగుందన్నమాట. టీ తాగేసినాం, వాళ్ళదే తాగేసి పక్కకు ఒక టెంపుల్ ఉంటే నడుస్తూ పోయినాం అనమాట. నేను, స్వరూప, ఇంకా మా వదినే, రాధిక, నలుగురం అట్లా నడుద్దాం రండి, ఏం చేస్తామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. కొంచెం చూసుకుంటే చూసుకుంటే కొండలు అవి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది ఆ టైంకి. ఆ ప్లేస్ అంతా ఎంత బాగుందో చూస్తుంటే. ఆ పాతమ్మ పక్కకి ఏదో గుడి ఉందట కదా, వెళ్ళి చూసేద్దాం పదా అని చెప్పేసి అంటే మేము నడుస్తా పోయినాము. వెళ్ళేసరికి అదే అట్లా చూడండి ఎంత ఉంది. ఇక్కడ కొంచెము మూలల మీద చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా అంటే స్పీడ్గా ఏమొస్తలేవు కానీ కొంచెం మనకే అది అనిపిస్తుంది కదా భయం. ఇంకో పక్కకి ఇట్లా ఉన్నాయన్నమాట అన్ని రెస్టారెంట్లు అంటామా ఏమో అవి హోటల్స్. ఇంకా దేవుడి లోపల అట్లా కేదార్నాథ్ బోళ్ళ విగ్రహం ఉందన్నమాట. చక్కగా పానపట్టం పాముతోని చక్కగా ఉంది. మేము అట్లా జాలిలోకి వెళ్ళి తీసినాం కానీ చుట్టూ తిరిగేసరికి ఇక్కడ అయ్యగారు కూర్చున్నాడు పూజారి, నించొని చూస్తూ ఉన్నాడు. మేము ఏం చేస్తున్నాను కూడా ఆయన డ్రింక్ చేస్తున్నాడు కొంచెం. డ్రింక్ అంటే మరి గంజాయి దొరుకుతుంది కదా, అది తీసిండో ఏం చేసిండో తెలియదు కానీ మీరు చుట్టూ తిరగండి అమ్మా అంటే తిరుగుతూ ఉన్నాము. చాలా బాగా అనిపిస్తుంది వ్యూ పాయింట్ మాత్రము. అక్కడ చూడండి పక్కకు ఆ మూల మీది మా హోటల్ అనమాట. ఇది కొంచెం ముందుకు అనమాట. ఇంకా చుట్టూ తిరిగినాం, ఒక రౌండ్ వేసినాం అనమాట. వేసి చక్కగా అందరము ఇక్కడ ఈ మూలలో ఇక ఫొటోస్ దిగినాము. అక్కడ కూడా వంతెన వరకు, ఐరన్ వంతెన వరకు వెళ్ళి చూసొద్దాం అనుకున్నాం కానీ ఇక్కడే ఇక చాలా టైం అయిందనమాట. ఇంకా అయ్యగారితో మాట్లాడుతూ ఉంటే టైం అంతా గడిచిపోయింది. ఇంకా ఫొటోస్ దిగినాం ఇంకా మా కోడలు మేము అందరము. అగో స్వరూప, కోడలు స్వరూప అనమాట ఈమె, రాధిక చూడండి. ఇంకా మా వదిన, నెక్స్ట్ నా పిక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. అంటే వంటలు కాలేదు, చూద్దామని చెప్పేసి పోయినాం అనమాట. ఇక చక్కగా తిరిగేస్తే లోపల చాలా బాగుందన్నమాట టెంపుల్ మాత్రము. కాకపోతే మేము ఇట్లా సందులోకి వెళ్ళి జాలీల దగ్గర నుంచి ఇంట్లోకి వెళ్ళి అన్ని ఫొటోస్ తీసుకున్నాం కానీ ఇగో అమ్మవారి చూడండి ఎంత బాగుందో, బాగున్నారు, ఎంత చక్కగా ఉన్నారు. సో ఇగో మన శివయ్య నందీశ్వరుడితో బాగున్నాడు. ఆ ఫొటోస్ పక్కకు చూస్తే అట్లుంది. ఇంకా మా చూసి అయ్యగారితో మాట్లాడేసి వచ్చినాక ఇక్కడ మోదీజీ ఫోటో ఉంటే అందరం ఫొటోస్ దిగినాం కూర్చొని, చక్కగా మా వెనకాల నిలబడ్డట్టు చాలా బాగా అనిపించింది. ఇక్కడ రిసెప్షన్లో అందరం కూర్చొని దిగినాము. ఇంకా తర్వాత ఇక్కడ అంతా వాళ్ళ రిసెప్షన్ అంతా తీసుకున్నాం అనమాట. వీళ్ళెవరు వాళ్ళెవరు అని అడుగుతా ఉంటే అబ్బాయి చక్కగా చెప్పిండు అన్ని విషయాలు. ఇంకా ఇక్కడ కూర్చొని మా ఏందో మా సొంతమైనప్పుడు హరాంగా కూర్చున్నాం అనమాట ఇక వంటలు అయ్యే వరకు. ఇంకా సో చూసిండ్రా ఎట్లా ఉన్నదో. అబ్బాయిని అడుగుతా ఉంటే అన్నీ చెప్పేసిండ్రు, వాళ్ళెవరు వీళ్ళెవరు అని చెప్పేసి అంటే అన్నీ చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రమ్మా అని చెప్పేసి అవి ఇవన్నీ అడిగిండ్రు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు thank you. ఉంటానండి. సో 7 గుర్రాల ఫోటో ఉంది కదా, అది మాత్రము సూర్యరశ్మి పడాలంట, ఆ వైట్ కలర్ గుర్రాలు ఉండాలంట, వెనకాల బ్లూ రావాలంట. ఇది ఉండాలమ్మా అని చెప్పేసి అడిగిన, అందుకే అది ఫోటో తీసిన. ఇది నైట్ వ్యూ అనమాట. సో వెనకాల నందప్రయాగ నది అట్లా కనపడుతుంది. సో మేము ఇంకా వంటలు అవి అయినాయి, చక్కగా తిందామని ఇంకా వెళ్తున్నాము. ఇంకా వస్తున్నారు వాళ్ళు పాపం. చపాతీ చేసిండ్రు వాళ్ళు, పొద్దున్నకి కట్ చేసి పెట్టుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఈ నైట్ అయిపోయింది, పొద్దున్నకి కట్ చేసుకొని పెట్టుకొని మాకు పొద్దున్నే వంట వండి పెట్టి మాతోనే వస్తారు కదా వాళ్ళు, అందుకోసమని రెడీ చేసి పెట్టుకున్నారనమాట. సో దాల్ చేసిండ్రు, ఇంకా ఆలు ఒకటి వండిండ్రు. చపాతీలు సరిపోలేదు, ఆ అబ్బాయికి పిసుక్కుంటున్నాడు పాపం, తీసుకుంటున్నాడు చక్కగా. తలా 2 చపాతీలు అట్లా అన్నం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ డే మేము రెడీ అయిపోయి ఇంకా ఎక్కడికి బద్రీనాథ్కు బయలుదేరినాం అనమాట. సో ఇదండి వీడియో. Thank you.